Hi hello welcome to Priya home cooking. ఈరోజు టేస్టీగా హెల్తీగా అప్పటికప్పుడు చేసుకుండే హెల్తీ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే గోధుమ పిండితో బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి 1.5 కప్ వరకు గోధుమ పిండి వేస్తున్నానండి. ఈ గోధుమ పిండి అనేది అంతా ఒకటేసారి వేయకోకుండా కొంచెం కొంచెంగా వేస్తూ ఈ నెయ్యిలో బాగా రోస్ట్ చేసుకోవాలండి. పచ్చి వాసన రాకోకుండా ఈ గోధుమ పిండి అనేది అంత ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ లో ఫ్లేమ్లోని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు మనకు కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి ఈ గోధుమ పిండి అనేది. చూసారు కదండి, ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. నెయ్యిలో ఈ గోధుమ పిండి అనేది వేస్తే మనకు కొంచెం ఉంటలాగా ఫామ్ అవుతుంది. ఇలా ఉంటలు లేకోకుండా ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో గోధుమ పిండితో బర్ఫీ అనేది ఈజీగా ఎంతో టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోని 1/3 కప్ వరకు షుగర్ తీసుకుంటున్నాను. మీకు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్ వరకు షుగర్ తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే 1/3 కప్ వరకు షుగర్ వేసుకున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని మనం ఇప్పుడు షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే షుగర్ అనేది బాగా మెల్ట్ అవ్వాలి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బాగా బాయిల్ చేసుకుంటే మనకు షుగర్ సిరప్ అనేది ఈజీగా ఫామ్ అవుతుంది. చూసారు కదండి, మనకు షుగర్ సిరప్ మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనకు తీగపాకు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపించినట్టు ఒక తీగపాకు రావాలి. ఇలా కొంచెం తీగపాకు వచ్చిన తర్వాత ఇందులోకి మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గోధుమ పిండిని, వాటిని కొంచెం కొంచెంగా వేస్తూ లో ఫ్లేమ్లో మిక్స్ చేసేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్లో మొత్తం ఈ గోధుమ పిండి వేసుకొని ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉంటే మనకు కొంచెం క్రీమ్ లాగా వస్తుందండి. ఈ గోధుమ రవ్వ అనేది ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మీరు ఇంకొంచెం హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఈ షుగర్ ప్లేస్లో మీరు బెల్లమైనా యూస్ చేసుకోవచ్చండి. ఇలా ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ప్యానిక్ సపరేట్ అవుతూ ఉంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు. చూసారు కదండి, ఇలా ప్యానిక్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వీటిని ఒక రెక్టాంగులర్ బాక్స్లో కానీ ఒక రెక్టాంగులర్ మౌల్డ్లో కానీ తీసేసుకుందాం.
ఇక్కడ నేను ఒక బాక్స్ తీసుకొని ఇందులోకి గీ అప్లై చేసుకొని తీసుకున్నానండి. ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోధుమ పిండి బర్ఫీని వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఒక స్పూన్తో ఎక్కడే కానీ గ్యాప్స్ లేకోకుండా ఫిల్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని మనం వీటిని డిమోల్డ్ చేసేసుకుందాం. ఒక 2 టైమ్స్ పాటు ట్యాప్ చేస్తే మనకి ఈజీగా డిమోల్డ్ అవుతుంది. చూసారు కదండి, కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని చిన్న క్యూబ్స్గా కట్ చేసేసుకుందామండి. మీకు కావాల్సిన షేప్లో ఈ గోధుమ పిండి బర్ఫీ అనేది కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. చూసారు కదండి, గోధుమ పిండితో బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీ అండ్ హెల్దీ కూడా. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.